నేటి రాజకీయం సుమమాలికలు మీకు అందిస్తున్న మరో సామాజిక కవిత ఆస్వాదించండి. రాజులు పోయినా రాజ్యాలు పోయినా రాచరికం చెలాయించే రాకీనాలు వచ్చి చేరారు. తానొక రాజుననుకుంటాడు, పదవి శాశ్వతమనుకుంటాడు. మిగిలిన వాళ్ళు సామంతులు, బానిసలు, నిస్సహాయంగా చూసే సామాన్యులు. చేతిలో చిల్లరేసి జేబులో బరువేసి తన సొంత దరువేసి మసక చీకటిలో కన్నుగప్పి భూమి మట్టి ఇసుక తినేస్తాడు. అవసరానికి కడుపు నింపి అనవసరంగా గొంతు తడిపి అందలమెక్కిస్తాననే ఆశ చూపి కనకపు సింహాసనం ఆక్రమిస్తాడు. కలిసొస్తే కండువా, ఎదురొస్తే చెరసాల. తన మాట వింటే మంచోడు, తన పాట పాడితే మంత్రోడు. ఎదుటివాడంటే చులకన, అసంబద్ధ ప్రేలాపనలు, కుసంస్కార పదప్రయోగాలు, మురికిలో దొర్లి అందరినీ బెదిరించే అదో జాతి జీవులు. పదవి ఊడిన నాడు, పళ్ళు రాలిన నాడు ఎందుకు కొరగాని మాజీలు, ఎవరికీ పనికిరాని పేజీలు. Thanks for watching.